ఇప్పుడు ప్రస్తుతం jayalalitha గారు క్యారెక్టర్స్ అంటే మీరు కోర్స్ బుల్లితెరపై చాలా గొ- గొప్ప క్యారెక్టర్స్ వేశారు. అండ్ ఈ పెద్ద తెరపై కూడా ఈ రుద్రంకోట లాంటి సినిమాలు అప్పుడప్పుడు వస్తుంటాయి. మధ్యలో ఏం చేస్తుంటారు?
మధ్యలో ఏం చేశానంటే భరత్ అనే నేను సినిమా చేసిన తర్వాత మేడం స్పీకరు కొరటాల శివ గారు మహానుభావుడు మంచి క్యారెక్టర్ ఇచ్చారు.
అవును, అందులో స్పీకర్ క్యారెక్టర్ వేశారు,
మహేష్ బాబు అంత అందగాడు, అంత పెద్ద హీరో, ఆ మేడం స్పీకర్ అనే మాడ్యులేషన్లోనే నా క్యారెక్టర్ని ఎలివేట్ చేసేసారు.
ఎలివేట్ చేశారు.
తర్వాత ఇంకా చిన్న చితక సినిమాలన్నీ జడ్జిగా, లాయర్గా ఇలా చేస్తూ వచ్చాను. ప్రేమ ఎంత మధురం అనేది మూడు సంవత్సరాలుగా చేస్తూ వచ్చాను. అది కూడా ఇప్పుడు ఆపేశాను కొన్ని కారణాల వల్ల. ఒక చిన్న సినిమా సక్సెస్ అనే ఒక సినిమా చేశాను, ఆలీ తమ్ముడు ఖయ్యం హీరోగా, మంచి క్యారెక్టర్ నాకు నచ్చింది.
హ్మ్.
తర్వాత తమ్ముడు సత్యం గారి ఆధ్వర్యంలో పాత ఆయన ఈటీవీకి ఓటీటీ మూవీ ఒకటి చేశాను, మధుశాల అని, గోపరాజు రమణ గారి పక్కన. వస్తున్నాయి చిన్న చిన్న అవకాశాలు, అలా చేసుకుంటూ పోతున్నాను. మధ్య మధ్యలో గుళ్ళు తిరుగుతాను, ఇంకా అక్క పిల్లలు అన్న పిల్లలు వాళ్ళతోటి ఏదో టూర్లు వేస్తూ ఉంటాను. వీళ్ళంతా నా పిల్లలే, ఇప్పుడు రాము కానీ అనిల్ కానీ వాళ్ళంతా వస్తూ ఉంటారు, వాళ్ళతో తిరుగుతూ ఉంటాను, కాలక్షేపం చేస్తూ ఉంటాను.
హ్మ్.
కాలక్షేపానికి ఏమీ తక్కువ లేదు. పాత పాటలు వినడం, పాత సినిమాలు చూడడం, ఫోన్లో గేమ్స్ ఆడుకోవడం, నా ప్రపంచం నాది.
హ్మ్, హ్మ్. మీ ప్రపంచంలో మీరు ఎప్పుడూ ఎప్పుడు కళగా ఉంటారు, ఆ, చాలా ఆత్మీయంగా ఉంటారు.
అవును,
ఉమ్, దానికి రహస్యం ఏంటి? మీరు కష్టపడ్డారు జీవితంలో కాబట్టి ఈ ఆత్మీయత, మనుషుల పట్ల ప్రేమ వచ్చిందా లేక?
నేను కష్టపడినందుకు వచ్చింది కదరా, అది నా తల్లిదండ్రులు ఇచ్చిన జన్మ గొప్పదనం అంతే. మా సంస్కారం. చాలా లోయర్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అమ్మాయిని నేను, బ్రాహ్మల అమ్మాయిని. ఎవరు వచ్చినా అమ్మా నాన్న లేదనకుండా పెట్టేవారు. అది చూస్తూ చూస్తూ పెరిగాం కాబట్టి మాకు కూడా ఆ సంస్కారం అబ్బింది. కానీ నేను కష్టపడ్డాను కదా, ఇంకొకళ్ళు కష్టపడకూడదు, వాళ్ళకి ఏమన్నా చేయాలనే ఆలోచనతో చేసింది కాదు ఇది.
ఉమ్, అంతే. అలా మీరు జన్మతః వచ్చిన మీరు అందులో నర్తకీమణి కాబట్టి బోల్డు నృత్యం నేర్చుకున్నారు.
జన్మతః వచ్చిన సంస్కారం. అవును,
ఎందుకు మీరు చాలా పెద్ద హీరోయిన్ అయిపోలేదు? ఈ ప్రశ్న చాలామంది అడిగారు మిమ్మల్ని గతంలో కూడా, కానీ నాకెందుకో తృప్తి కలగలేదు, ఎక్కడ ఆ, అడ్డంకులు వచ్చాయి అని చెప్పి.
చాలామంది అడిగారా.
తలరాత అంటారు.
విధి లిఖితం,
ఉమ్.
టాలెంట్కి తోడు అదృష్టం కూడా కలిసి రావాలి. తినే ప్రతి బియ్యపు గింజ మీద మన పేరు ఎలా రాసి ఉంటుందో, వేసే క్యారెక్టర్ మీద కూడా మన పేరు రాసి ఉంటుందని sarathbabu గారు చెప్పేవారు.
ఉమ్.
అది నమ్ముతా నేను.
ఉమ్. ఉమ్.
అయిన తర్వాత చాలా క్యారెక్టర్స్, సప్తపదిలో హీరోయిన్ క్యారెక్టరు, మయూరిలో హీరోయిన్ క్యారెక్టరు, అన్నిటికీ ఆడిషన్స్ ఇచ్చాను.
ఎన్నిటికీ మీరు ఆడిషన్స్ ఇచ్చారు?
అన్నీ ఇదిగో అయిపోయినాయి, నెక్స్ట్ డే లొకేషన్కి వెళ్తాము షూటింగ్ అనంగా ఆ క్యారెక్టర్లు దొరకడము, ఆ క్యారెక్టర్లు నాకు పోవడము. అసలు చెన్నై షిఫ్ట్ అయిన కారణం కూడా ఖైదీలో సుమలత క్యారెక్టర్ కోసం నన్ను పిలిపించడము, అది వెళ్ళిపోవడము.
ఉమ్.
ఆ తర్వాత జీవితం ఎలాగెలాగో మలుపులు తిరిగి మలయాళం మూవీస్కి వెళ్ళిపోయి, ఆ మలయాళం మూవీస్ నుంచి మళ్ళీ తెలుగు మూవీస్కి వచ్చి, ఫ్యామిలీతో ఉన్నాను, గెట్ ఆన్ చేయాలి, మళ్ళీ వెనక్కి వెళ్ళకూడదు, బంధువుల్లో అసహ్యం అయిపోతాము, ఉన్న ఊర్లో అసహ్యం అయిపోతాం అనేసి వచ్చిన క్యారెక్టర్స్ అంతా
కొంత చిన్న చూపు ఉండేది కదా, అంటే ఎస్పెషల్లీ బ్రాహ్మణ కుటుంబాలలో అయితే సినిమా ఇండస్ట్రీ పట్ల.
చాలా చాలా చిన్న చూపు. నేను అసలు మంచి క్లాసికల్ డాన్సర్గా ఉండిపోదాం అనుకున్నాను, లేకపోతే పెళ్లి చేసుకుని భర్త పిల్లలకు వండి పెట్టుకుంటూ అలాగా ఒక సామాన్య స్త్రీలాగా ఉందాం అనుకున్నాను. మనం అనుకున్నవి జరిగితే <laughs> దేవుడు ఎందుకు ఇంకా, అది అలా జరిగింది. జరిగి ఇలా ఈ ప్రయాణము సుదీర్ఘంగా ఈ నలభై సంవత్సరాల నుంచి ఇలా సాగుతుంది.